అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతా అమ్మి దాని కొనెను. పరలోక రాజ్యమునకు సంబంధించిన ఏడు ఉపమానములను ప్రభువు తెలియజేశారు. వాటిలో అమూల్యమైన ముత్యముల గురించి చదువుచున్నాము. ఒరిజినల్ ముత్యములు అమూల్యమైనవి కనుక సామాన్య మానవునికి అవి అందుబాటులో లేవు. పగడాలు ఎక్కువగా వాడకంలో ఉన్నవి. అయినను విలువైన ముత్యములను కొని ధరించుకుని వారు లేకపోలేదు. పిలువబడిన వారు అనేకులు, పరుచుకొనబడిన వారు కొందరు అను మాట ప్రకారము పగడాలు ధరించుకుని వారు ఎక్కువగాను, ముత్యములు ధరించుకుని వారు తక్కువగాను ఉన్నారు. తనకు కలిగిన సమస్తమును అమ్మి అమూల్యమైన ముత్యమును కొనుటకు గూర్చి విషదపరచగోరుచున్నాను. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో కొన్ని ప్రశ్నలను ఎదుర్కొని ఏది ప్రాముఖ్యమైనదని తేల్చుకుని లేక ఇరుకున పడెను. నాకు లాభకరములై ఉండిన వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని అని క్రీస్తును సంపాదించుకుని దేవుడు అనుగ్రహించిన నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకొనుచున్నాననియు తన తీర్మానమును తెలియజేయుచున్నాడు. అమూల్యమైనది ఏది? మరణం తదుపరి జీవితము, పునరుద్ధానము. మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని నిశ్చయించుకొనినందున యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానమును అతడు కోరుకొని. నిత్య జీవము అమూల్యమైన ముత్యముతో సమానము. మనకు నిత్య జీవం కలుగుటకై సిలువలో ప్రాణమును ధారపోసిన క్రీస్తే అమూల్యమైన ముత్యము. నేడును ఆయన కోరుకుని ప్రతి వారికి జీవజలమును ఉచితముగా ఇచ్చుచున్నాడు. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, వారు ఆశించినది దొరుకును. నీతిమంతులు ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతివారు నీతిమంతులై ఉన్నారు. కృపచేత విమోచింపబడుచున్నారు. మన విమోచన క్రయధనము క్రీస్తు కార్చిన అమూల్యమైన రక్తమే.